2007 సంవత్సరంలో ఒక వ్యక్తిని పోలీసులు ఒక కేసు విషయంలో అరెస్ట్ చేస్తారు. ఆ వ్యక్తి పేరు వినోద్. తనకి చెల్లి తప్ప అమ్మా నాన్న ఎవరూ లేరు. వారిద్దరికీ వారి జీవితంలో ఒకే ఆశ ఉండేది, ఎలా అయినా వాళ్ళ అమ్మా నాన్నలు కలుసుకోవాలి అని. దానికోసం ఎన్నో దేవాలయాలు తిరిగారు. దీంతో వాళ్ళ పక్కింటి ఆవిడ పార్వతీపురం అనే ఊరిలో ఒక గుడి ఉంది అని, ఆ గుడిలో మొక్కుకుంటే ఎలాంటి కోరికైనా తీరుతుంది అని చెప్పడంతో వినోద్ మరియు దుర్గా కలిసి పార్వతీపురానికి బయలుదేరతారు. అలా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గుడి గురించి పూర్తిగా తెలుసుకోవడం మొదలు పెడతారు. ఆ గుడికి కొన్ని వింత నియమాలు ఉంటాయి. ఆ గుడిలో దేవుడు బయట కనిపించడు. అలాగే ఎప్పుడు గుడి తలుపులను తెరవరు. ఎంత గొప్పవారైనా ఎంత పెద్దవారైనా బయట నిలబడి దేవుడిని మొక్కుకోవాలి తప్ప ఎవరినీ లోపలికి రానివ్వరు. కానీ నెలలో ఒకసారి మాత్రం గుడికి సంబంధించిన ఒక వ్యక్తి గుడికి వచ్చిన భక్తులలో ఒక భక్తుని ఎంచుకొని ఒక రాత్రి అంతా గుడిలో పూజ చేసి బయటకు వచ్చేవారు. ఆ ఒక్కరోజు కూడా భక్తులను ఎవరిని గుడిలో అనుమతించకుండా ఒక్క భక్తుని మాత్రమే తీసుకెళ్లేవారు. అంతేకాకుండా ఆ ఊరి వాళ్ళ నమ్మకం ఏంటంటే, గుడి గురించి ఎవరైనా తప్పుగా కానీ చెడుగా కానీ మాట్లాడితే వాళ్ళు ఖచ్చితంగా చనిపోతారు అని ఊరి వాళ్ళు గట్టిగా నమ్మేవారు. దాంతో ఊరివారే కాదు, ఆ ఊరికి గుడికి దర్శించుకోవడానికి వచ్చిన వారు ఎవరైనా గుడి గురించి తప్పుగా మాట్లాడినా ఊరి వాళ్ళు ఒప్పుకునేవారు కాదు. అలా వినోద్ 5 నెలల పాటు గుడికి వరుసగా వెళ్తాడు. వినోద్ వెళ్ళిన 5 నెలలు ఆ గుడికి సంబంధించిన వ్యక్తి వినోద్ చేతే పూజ చేయిస్తాడు. 5 నెలలు వరుసగా పూజ చేయడం చాలా అదృష్టం అని ఊరి వాళ్ళందరూ వినోద్ మరియు దుర్గాతో అంటారు. అలా 5 నెలలు పూజ చేసిన తర్వాత పోలీసులు సడన్గా వచ్చి వినోద్ని హత్య కేసులో అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. పోలీసులు వచ్చి వినోద్ని అరెస్ట్ చేయడంతో దుర్గా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి, అసలు మా అన్నయ్యని ఏ ఆధారంతో అరెస్ట్ చేశారు, మా అన్నయ్య ఏం చేశాడు, మా అన్నయ్యని వదిలిపెట్టండి అని పోలీస్ స్టేషన్ ముందు గొడవ చేస్తుంది. దీంతో ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి, మీ అన్నయ్య చేసింది ఒక్క హత్య మాత్రమే కాదు, 5 హత్యలు, ఇదిగో దానికి ఆధారం అని సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చూపిస్తాడు. అందులో వినోద్ కత్తితో ఎవరినో హత్య చేస్తున్నట్టు ఉంటుంది. దీంతో ఒక్కసారి వినోద్తో మాట్లాడించండి అని దుర్గా అడగడంతో పోలీసులు ఒప్పుకుంటారు. వినోద్ మాత్రం, నేను ఏ హత్యలు చేయలేదు, నాకు ఇదంతా ఏం తెలియదు, నన్ను ఒకసారి బయటకు తీసుకెళ్ళు అని దుర్గని బతిమలాడతాడు. వినోద్ బతిమలాడడంతో, అంతేకాకుండా హత్య చేశానని రుజువు ఉండడంతో వినోద్ని ఏం చేస్తారనే భయంతో పోలీస్ స్టేషన్లో ఎవరూ లేని టైం చూసి దుర్గా వినోద్ని బయటికి తీసుకొస్తుంది. కానీ బయటకు వచ్చిన తర్వాత, నేను నిన్ను పూర్తిగా నమ్మలేదు, ముందు నువ్వు హత్య చేయలేదు అని నాకు నిరూపించు, అప్పుడే నిన్ను నమ్ముతాను అని దుర్గా వినోద్తో అంటుంది. దీంతో ఏం చేయాలో తెలియని వినోద్ ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా వినోద్కి ఒక ఆలోచన వస్తుంది. పోలీసులు ఎలా అయితే తనని సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చూపించి అరెస్ట్ చేశారో, తను కూడా అలాగే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్ దుర్గకు చూపించి తను ఆ రోజు రాత్రి బయటికే వెళ్ళలేదు అని నిరూపించాలనుకుంటాడు. అలా వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళి సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చెక్ చేయగా వాళ్ళు అనుకోని దృశ్యం కనబడుతుంది. ఆ రోజు రాత్రి నిజంగా వినోద్ బయటకు వెళ్తాడు. ఆ రోజే కాదు, ఆ 5 హత్యలు జరిగిన 5 రోజులు కూడా వినోద్ రాత్రి బయటకు వెళ్తాడు. దీంతో దుర్గా, ఈ హత్యలను నువ్వే చేస్తున్నావు కదా, ఎందుకు నన్ను మోసం చేస్తున్నావు అని వినోద్ని నిలదీస్తుంది. అలా వారిద్దరూ గొడవ పడుతూ ఉండగా వినోద్ని వెతుక్కుంటూ పోలీసులు అక్కడికి వస్తారు. దీంతో వారిద్దరూ పోలీసుల నుంచి ఎలా అయినా తప్పించుకోవాలని పరిగెడుతూ పరిగెడుతూ పార్వతీపురంలోని గుడి దగ్గరికి వెళ్తారు. వినోద్, ఈ గుడిలోకైతే ఎవరూ రారు, మనం ఈ రాత్రికి ఇక్కడే ఉండి తెల్లవారిన తర్వాత అసలు ఏం జరుగుతుందని తెలుసుకోవాలి అని దుర్గతో అంటాడు. కానీ దుర్గ మాత్రం ఈ గుడి గురించి అందరూ వింత వింతగా మాట్లాడుతున్నారు, మనం ఈ గుడిలోకి వెళ్ళొద్దు అని ఎంత చెప్పినా వినోద్ మాత్రం వినకుండా మనం ఈ గుడిలోనే ఉంటేనే మంచిది, ఇక్కడికైతే ఎవరు రారని చెప్పి దుర్గని గుడిలోకి తీసుకువెళ్తాడు. అలా గుడిలోకి వెళ్ళి గుడి మొత్తం చూస్తున్న వాళ్ళకి ఇంకో అనుకోని దృశ్యం కనబడుతుంది. ఇన్నాళ్ళు ఆ గుడిలో దేవుడు ఉన్నాడు, దేవుడికి పూజ చేస్తాను అనుకున్న వాళ్ళు ఆ గుడిలో చేతబడి ముగ్గును, చేతబడికి సంబంధించిన వస్తువులను చూస్తారు. అప్పుడు వారికి అర్థమవుతుంది, ఇందుకే ఈ గుడిని ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఉంచుతున్నారు, దేవుని పేరు అడ్డం పెట్టుకొని ఈ గుడిలో చేతబడి చేస్తున్నారని వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఈ విషయం ఊరి వారికి చెబితే కోపంతో ఉన్న ఊరి వాళ్ళు ఒప్పుకోరు. ఈ గుడి మీద ఊరి వాళ్ళకి చాలా నమ్మకం ఉంది. దాంతో ఈ విషయం ఎలా చెప్పాలి అని వారిద్దరూ ఆలోచిస్తూ ఉండగా పొద్దున్నే వెళ్ళి ఊరి వాళ్ళకి విషయం చెప్తారు. గుడిలో చేతబడికి సంబంధించిన వస్తువులు ఉన్నాయని ఊరి వారికి చెప్పడంతో ఊరి వారు కోపం తెచ్చుకొని వాళ్ళిద్దరిని తిడతారు. కానీ వారిద్దరూ ఊరి ప్రజలందరినీ తీసుకొని గుడి దగ్గరికి వెళ్ళి నిరూపించాలనుకుంటారు. దాంతో ఊరి ప్రజలందరినీ గుడి దగ్గర తీసుకొచ్చిన వెంటనే గుడి తెరిచి చూడగా ఇంతకుముందు వారి చేతబడి ముగ్గు, చేతబడికి సంబంధించిన వస్తువులు చూసిన దగ్గర ఇప్పుడు దేవుని విగ్రహం కనబడుతుంది. దీంతో ఇంకా కోపం తెచ్చుకున్న ఊరి వాళ్ళు వాళ్ళని ఇంకా అరుస్తారు. ఈలోగా గుడిలో పూజ చేసే వ్యక్తి వచ్చి, మేము ఎంత చెప్పినా మీరు వినకుండా వీరిద్దరి మాటలు విని గుడిలోకి రావద్దు అని చెప్పినా కూడా గుడిలోకి వెళ్ళారు. దీంతో జరగాల్సిందంతా జరిగిపోయింది. వీరిద్దరిని ఉన్న పలంగా ఊరు నుంచి బయటకు పంపించేయండి అనే వ్యక్తి చెప్తాడు. కోపంతో ఉన్న ఊరి వాళ్ళు కూడా దుర్గా మరియు వినోద్ని ఊరు నుంచి బయటకు పంపించేస్తారు. వాళ్ళిద్దరికి ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉండగా దుర్గకి పోలీసుల నుండి ఫోన్ వస్తుంది. ఆ హత్యలన్నీ చేసింది నేనే అని ఒక వ్యక్తి వచ్చి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడని, వినోద్ మీద ఎలాంటి కేసు లేదని, అన్నీ తీసేశామని పోలీసులు చెప్తారు. దీంతో సంతోషపడిన వినోద్, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, మన మీద ఎలాంటి కేసు లేదు కదా, మనం ప్రశాంతంగా ఉండొచ్చు, ఈ ఊరు ఎలా అయితే మనకెందుకు అని అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటాడు. ఈలోగా ఇద్దరు వ్యక్తులు వచ్చి, అదేంటి ఇక్కడి నుంచి ఎలా వెళ్తారు, మిమ్మల్ని ఈ ఊరికి రప్పించింది మేము, మేము మిమ్మల్ని ఈ ఊరికి ఏ పని మీద అయితే తీసుకొచ్చామో ఆ పని పూర్తి చేయకుండా మీరు ఇక్కడి నుంచి ఎలా వెళ్తారు అని వాళ్ళిద్దరూ దుర్గా మరియు వినోద్ని అడుగుతారు. అసలు మీరెవరు? మీరు మమ్మల్ని ఈ ఊరికి తీసుకురావడం ఏంటి? మా అమ్మా నాన్నలను వెతుక్కుంటూ మేము వచ్చాం, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని వినోద్ అంటాడు. దాంతో వాళ్ళు, మీ అమ్మా నాన్నలు మేమే, మేము ఇక్కడ ఎందుకున్నాం అనే విషయం మీకు తర్వాత చెప్తాం, కానీ ఈ ఊరి సమస్య మీరే పరిష్కరించాలి. ఈ ఊరి సమస్య మీరే ఎందుకు పరిష్కరించాలనేది కూడా మీరు ఈ ఊరి సమస్య పరిష్కరిస్తే అప్పుడు మేము చెప్తాం. అంతేకాదు, ఆ ఊరిలో జరుగుతున్న హత్యలకి ఈ ఊరిలో ఉన్న గుడికి సంబంధం ఉంది, మీరు అది చూశారు, ఎలాగైనా దాన్ని మీరే బయటపెట్టాలి. ఈలోగా మమ్మల్ని కలవాలని కానీ మాతో మాట్లాడని కానీ ప్రయత్నించొద్దు అని చెప్పి వారిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ గుడి గురించి బయటపెడితేనే అమ్మా నాన్న మనతో ఉంటామని చెప్పడంతో ఎలాగైనా వినోద్ మరియు దుర్గా ఆ గుడి గురించి బయటపెట్టాలని కేసు పేపర్లన్నీ చదువుతూ ఉంటారు. ఆ కేసు ద్వారా అయినా గుడి గురించి బయటపెట్టాలని. అలా ఆ కేసుని వాళ్ళు చదువుతూ ఉండగా వాళ్ళకు ఒక విషయం అర్థమవుతుంది. జరిగిన 5 హత్యల్లో ఒకేలా ఉన్న విషయం ఏంటంటే, జరిగిన ప్రతి హత్యలో హత్యకు గురైన వ్యక్తి శరీరంలో ఒక అవయవం దొరకట్లేదు. అది గుండె కావచ్చు, ఊపిరితిత్తులు కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఒక్క అవయవం మాత్రం దొరకట్లేదు. హత్య చేసిన వ్యక్తి ఆ అవయవాన్ని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. అసలు అవయవాలతో ఎవరికి పని ఉంటుంది? నిజంగా ఈ హత్యలని ఈ గుడి వాళ్ళే చేస్తున్నారా, లేకపోతే ఇంకెవరైనా చేస్తున్నారా? వీళ్ళు చేస్తే అవయవాలతో వాళ్ళు ఏం చేస్తున్నారనే విషయం దుర్గాకి వినోద్కి అర్థం కాలేదు. అలా కేసుని మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉండగా దుర్గాకి ఒక విషయం అర్థమవుతుంది. ఈ హత్యలతో ఈ గుడికి ఖచ్చితంగా సంబంధం ఉంది అని వినోద్కి చెప్తుంది. అదేంటి, ఎలా చెప్పగలుగుతున్నావు? అయినా వాళ్ళు ఆ శరీర భాగాలతో ఏం చేసుకుంటారు అని వినోద్ దుర్గాని అడగ్గా, ఏమో నాకు తెలియదు, కానీ హత్యలన్నీ గుడి వాళ్ళే చేస్తున్నారని చెప్తుంది. ఎలా చెప్పగలుగుతున్నావు అని వినోద్ అడగ్గా, జరిగిన హత్యలన్నీ అమావాస్య రోజే జరిగాయి, ఇది ఖచ్చితంగా గుడి నుంచి జరుగుతున్న పనే, మనం దీన్ని ఎలా అయినా ఆపాలి అని ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తారు. ఆ స్వామీజీ, ఇది చేతబడి, చేతబడిలో ఇదొక ప్రక్రియ, ఈ దీంట్లో 5 వ్యక్తుల శరీర భాగాలు, ఒక వ్యక్తి రక్తం కావాలి. ఎవరిని చంపుతాడు? ఆడవాళ్ళని చంపుతాడా, మగవాళ్ళని చంపుతాడా, ఊరిలో చంపుతాడా, ఊరి బయట చంపుతాడా, ఎలా చంపుతాడనేది చంపే వ్యక్తి ఇష్టం. కానీ హత్యలు మాత్రం అమావాస్య రోజునే జరగాలి. అంతేకాదు, మీరు 5 హత్యలు జరిగాయి అంటున్నారు కాబట్టి మరో హత్య ఇంకో 2 రోజుల్లో జరగవచ్చు అని స్వామీజీ చెప్తాడు. అదేంటి స్వామి, ఇంకో 2 రోజులు ఎలా జరుగుతుంది అని దుర్గా వినోద్ అడగ్గా, ఇంకో 2 రోజుల్లో సంపూర్ణ చంద్రగ్రహణం రాబోతుంది, ఆ రోజే ఇంకో హత్య జరగవచ్చు అని స్వామీజీ చెప్తాడు. దీంతో వినోద్ చంపేవాడు తర్వాత ఎవరిని చంపుతాడు, ఎక్కడ చంపుతాడు, ఎలా చంపుతాడు అనే విషయం ఆలోచిస్తూ ఉంటాడు. దుర్గా వచ్చి, ఏంటి వినోద్ అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అడగ్గా, చంపేవాడు తర్వాత ఎలా చంపుతాడు, ఎవరిని చంపుతాడు, ఎవరిని కాపాడాలని ఆలోచిస్తున్నా అని వినోద్ చెప్తాడు. దానికి అంత ఆలోచించాల్సిన అవసరమే ఉంది వినోద్, తర్వాత చావబోయేది ఎవరో కాదు నువ్వే అని దుర్గా చెప్తుంది. దీంతో భయపడిపోయిన వినోద్, అసలు నీకు ఇవన్నీ ఎలా తెలుసు, నేను చావడం ఏంటి, ఇప్పటి వరకు కనిపెట్టినవన్నీ నువ్వే చెబుతున్నావు, నీకు ఇవన్నీ ఎలా తెలుసు అని దుర్గని అడుగుతాడు. దాంతో దుర్గా, కేసుని మళ్ళీ చూడు, చనిపోయిన వాళ్ళందరూ అబ్బాయిలు, అంతేకాదు చనిపోయిన వారందరిలో ఒకటేలా ఉన్న విషయం ఏంటంటే వాళ్ళందరూ గుడి గురించి తెలుసుకొని బయట పెట్టాలనుకున్న వాళ్ళే, అందుకే వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు మనలో గుడి గురించి తెలుసుకొని బయట పెట్టాలనుకుంటుంది మనమే. చనిపోయిన వాళ్ళందరూ అబ్బాయిలు కాబట్టి నువ్వే చనిపోయావని చెప్పాను, నేనేమీ చేయట్లేదు అని దుర్గా చెప్తుంది. దీంతో ఏం చేయాలో తెలియని వినోద్ తర్వాత వాడు నన్నే చంపాలనుకుంటే నేను సిద్ధంగానే ఉన్నాను, ఎలా అయినా వాడి గురించి బయటపెట్టి మనం అమ్మానాన్నల దగ్గరికి వెళ్తాం అని వినోద్ చెప్పి, కానీ ఇందులో చాలా ప్రమాదం ఉంది, నువ్వు కూడా నాతోనే ఉంటే నీకు ఏమైనా జరగచ్చు, నేను తట్టుకోలేను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి దుర్గాని అక్కడే వదిలేసి వినోద్ ఊరి వాళ్ళకి ఎలా అయినా నచ్చజెప్పి చంద్రగ్రహణం రోజు గుడికి దగ్గరలో ఉంటాడు. తెల్లవారబోతున్న వినోద్ చంపడానికి ఎవరూ రావట్లేదు. ఇదేంటి, చెప్పిన ప్రకారం తర్వాత చంపాల్సింది నన్నే కదా, తెల్లవారిపోతుంది ఇంకా ఎవరు రావట్లేదేంటని అసలు గుడి దగ్గర ఏమైనా జరుగుతుందా లేదా చూద్దామని వినోద్ గుడి దగ్గరికి వెళ్తాడు. ఈలోగా గుడికి సంబంధించిన వాళ్ళు ఒక అమ్మాయిని తీసుకురావడం వినోద్ చూస్తాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, దుర్గా. కానీ దుర్గకి తనని చంపేస్తారనే విషయం ముందే తెలుసు. ఆ రోజు స్వామీజీ దుర్గకు ముందే చెప్తాడు, తర్వాత కావాల్సింది ఒక ఆడపిల్ల రక్తం అని. దీంతో దుర్గా తెలివిగా ఆలోచించి తన అన్నయ్యనైనా బ్రతికించుకుందామని వినోద్ని దూరంగా పంపించేస్తుంది. తను మాత్రమే చావుకు సిద్ధపడుతుంది. దుర్గని చూసిన వినోద్ వాళ్ళు దుర్గని చంపేస్తారేమో అనే భయంతో ఊరి వాళ్ళందరితో కలిసి గుడిలోకి వెళ్తాడు. గుడిలో పూజలు చేసి అతన్ని కట్టేసి, అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఇదంతా చేస్తున్నావు, ఎందుకు జనాలను చంపుతున్నావు అని అతను అడుగుతారు. దానికి అతను, నా పేరు రుద్ర, మనుషుల్ని ఎలా అయినా అదుపు చేయాలనే కోరికతో మా నాన్న చేతబడి మొదలుపెట్టారు. అలా దీన్ని నేను నేర్చుకున్నాను. కానీ మా నాన్నకి ఇందులో ఎక్కువ శక్తులు లేవు. ఎలా అయినా దీంతో శక్తివంతుని అవ్వాలని ముందు మా నాన్ననే బలిచ్చి ఈ పూజలు మొదలుపెట్టాను. అలా ఈ గుడి ఖాళీగా ఉందని తెలుసుకొని ఈ గుడి పేరుతో వచ్చేవారితో ఎలా అయినా బలించాలని ఈ గుడిలో పూజలు చేయడం మొదలుపెట్టాను. అలా ప్రతి నెలా ఒక భక్తుడిని చేతబడి ద్వారా వశం చేసుకొని అతనితో హత్య చేయించాలనుకున్నాను. అలా నువ్వు వచ్చిన 5 నెలలు నీతో హత్యలు చేయించాను. ఆ తర్వాత నువ్వు పోలీసులు దొరికిపోయావు. నేను అలాగే వదిలేద్దాం అనుకున్నా నువ్వు పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చేసావు. వచ్చిన వాడు వచ్చినట్లు ఉండకుండా ఈ గుడి గురించి, ఈ ఊరి గురించి తెలుసుకోవాలని ప్రయత్నించి ఈ గుడి గురించి బయట చెప్పాలనుకున్నావు. అందుకే నా మనిషిని ఒకరిని పోలీస్ స్టేషన్కి పంపించి హత్యలు చేసింది అతనే అని ఒప్పుకుంటే నువ్వు ఊరి నుంచి వెళ్ళిపోతావు అనుకున్నాను. కానీ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోలేదు అని అతను చెప్తాడు.
అవును, నేను ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నా మా అమ్మ నాన్నలు వచ్చి నన్ను ఆపారు, అందుకే నేను ఎక్కడి నుంచి వెళ్ళలేదు అని వినోద్ చెప్తాడు. ఈలోగా రుద్ర, మీ అమ్మా నాన్నలా? మీ అమ్మా నాన్నల్ని 27 ఏళ్ళ క్రితమే నా చేతులతో నేనే చంపేశాను. నువ్వు మాట్లాడింది మీ అమ్మా నాన్నలతో అనుకుంటున్నావా? నువ్వు మాట్లాడింది మీ అమ్మా నాన్నల ఆత్మలతో అని రుద్ర చెప్తాడు. అదేంటి, మా అమ్మ నాన్నలు ఎందుకు చంపేశావు అని వినోద్ అడగ్గా, అయినా వాళ్ళు కాశీలో మా అన్నయ్యని వదిలేసి ఉంటే నేను మీ అమ్మా నాన్నని చంపేసేవాడినే కాదు అని రుద్ర చెప్తాడు. అసలు కాశీలో ఏమైంది, మా అమ్మా నాన్నలు ఎందుకు చంపావు అని వినోద్ అడిగేలోగా కోపంతో ఉన్న ఊరి వాళ్ళు రుద్రని మంటల్లో తగలబెట్టేస్తారు. దాంతో వినోద్ తన చెల్లి తనతోనే ఉంటే ఇలాంటి ప్రమాదాలు తనకు కూడా వస్తాయని తన చెల్లిని వైకుంఠపురం అనే ఊరికి పంపించి అక్కడే ఉంచుతాడు. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, వాళ్ళ అమ్మా నాన్నల్ని రుద్ర ఎందుకు చంపాడు, అసలు కాశీలో ఏమైంది తెలుసుకోవాలంటే.